సీతారామ ప్రాజెక్టు 2వ పంప్ హౌస్ ట్రయల్ రన్ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, గత ప్రభుత్వం 3 లక్షల కోట్ల అప్పులు చేసి ఉంటుందని మొదట తాము అంచనా వేశామని, అయితే తమ అంచనాలకు మించి 7 లక్షల కోట్ల అప్పులు చేశారని ఆరోపించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్నామని, సంక్షేమ కార్యక్రమాలను కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో చేస్తోందని అన్నారు. ప్రతిపక్షాల నుంచి సలహాలు ఇస్తే స్వీకరించడానికి తమకు ఎలాంటి భేషజాలు లేవని మంత్రి పొంగులేటి పేర్కొన్నారు. 2 నెలల్లోపు ఎల్ఆర్ఎస్ సమస్యను పరిష్కరిస్తామని, త్వరలో కొత్త రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీ కార్డులు మంజూరు చేస్తామని చెప్పారు. తొలి విడతలో 4.5 లక్షల ఇందిరమ్మ ఇళ్లు ఇస్తామని ప్రజలకు హామీ ఇచ్చామని, ఎన్ని ఇబ్బందులు వచ్చినా హామీని నెరవేరుస్తామని అన్నారు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 6 గ్యారంటీలు ఇస్తామని చెప్పాం. కానీ ఎన్నికల ముందు గత ప్రభుత్వం సుమారు ఒక 3 లక్షల కోట్లు అప్పు చేసి ఉంటుందని మేమందరం అనుకున్నాం. ప్రభుత్వం వచ్చి ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత లెక్కలు చూస్తే 7,18,000 కోట్ల ప్రభుత్వం ఆనాటి ప్రభుత్వం అప్పులు చేసింది. అప్పులు ఉన్న చిత్తశుద్ధితో 6 గ్యారంటీల్లో 5 గ్యారంటీలు మొదటి 100 రోజుల్లోనే ఈ ప్రభుత్వం పేదోళ్లకు అందించిన ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం. భట్టి గారు కేబినెట్ మంత్రులమైన మేమందరం కలిసి నిర్ణయం తీసుకున్నాం. రాబోయే కొద్ది రోజుల్లోనే ఈ 2 నెలలలోపే ఆ ఎల్ఆర్ఎస్ కార్యక్రమాలను కూడా యుద్ధ ప్రాతిపదిక మీద ఈ ప్రభుత్వం పరిష్కరించడానికి సుమారు 25 లక్షల అప్లికేషన్లు పెండింగ్ ఉన్నాయి. వాటిని పరిష్కరించడానికి ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. ఇంకా ఒకటి ప్రజల మనసుల్లో ఉంది, రేషన్ కార్డులు. దానికి మంత్రి అన్నే సబ్ కమిటీ వేశారు.